ఖచ్చితంగా అంటే ఇప్పుడు గెలిచినప్పుడు ఎప్పుడైనా సరే నిన్న ప్రతిపక్షంలో నేను సక్సెస్ అయ్యానంట.
హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో చూసుకుంటే ఖచ్చితంగా జగన్తో పోల్చుకుంటే వెయ్యి రెట్లు చంద్రబాబు బెటర్.
అంటే ప్రభుత్వాన్ని ప్రతి విషయంలో ఇరకాటంలో పెట్టడం కానీ, అంటే కోర్టులకు వెళ్ళినా ఎక్కడికైనా ఎదురు దెబ్బలు ఎ- ఎక్క- ఎది ఎక్కువ అయ్యాయి కదా jagan గారికి, అవన్నీ ఈయన క్రెడిట్ కాదు.
జగన్కి చంద్రబాబుకి తేడా ఏంటంటే ప్రతిపక్ష పాత్రలో చంద్రబాబు గారు jagan కంటే ఎక్కువ స్ట్రాంగ్.
హుహు. హ్మ్.
అధికార పక్షంలో కంటే కూడా ప్రతిపక్షంలో చాలా స్ట్రాంగ్గా వ్యవహరిస్తారు ఆయన.
హ్మ్.
అదే ఇప్పుడు కనబడింది అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఎలాగుంటుంది అనేది చూడాలి.
హ్మ్.
వాస్తవంగా అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో jagan పెద్దగా ప్రతిపక్ష పాత్ర భారీగా పోషించింది ఏం లేదు.
హ్మ్.
అప్పుడప్పుడు నెలకొకటి ఒక దీక్ష ఏదో పెడుతుండేవాళ్ళు, నలభై ఎనిమిది గంటల దీక్ష.
అవును. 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 బ్లాక్ షర్ట్స్ వేసుకొని.
తర్వాతన పాదయాత్ర, ఇక అది కంప్లీట్గా జనంలో ఉన్నాడు మూడేళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అది బాగా సక్సెస్ అయింది. హ్మ్.
అట్లాంటిది కాదు ఇక్కడ చేసింది చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
బాబు గారు రెగ్యులర్గా ఒక హ్యాపెనింగ్ చేసుకుంటూ వెళ్ళారు, అది తేడా.
హ్మ్. హ్మ్. ఓటమిని విశ్లేషించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సక్సెస్ అవుతున్నారని అనుకోవాలా? నిన్న వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం, మీటింగ్ పెట్టడం అంటే నిజాలు గ్రహించాలా?
నాకు తెలిసి వాళ్ళందరితో మాట్లాడినప్పుడు వాళ్ళకి ఒక స్పష్టమైనటువంటి చర్చ జరగట్ల.
హ్మ్.
ఇప్పుడు ఈ వీటిట్లలో ఎవరికాళ్ళు తలా ఒక కారణం చెప్తారు ఓడిన.
హ్మ్.